అందుకని దైవంతో, ఇందాక నువ్వు అడిగిన ప్రశ్నకు నేను ఇంతగా చెప్పాల్సి వస్తుంది, దైవంతో వాడికి కనెక్షన్ ఎలా పెట్టాలి,
అవును. అవును.
ఎలా చెప్తే వాడు కనెక్ట్ అవుతాడు. పూర్వపు రోజుల్లో మాకు చెప్పేవారు ఏ చిన్న తప్పు చేసినా దైవంతో కనెక్షన్ ఉండేది. మా తల్లిదండ్రులు మమ్మల్ని మందలించవలసి వచ్చినా కోప్పడవలసి వచ్చినా వాటితో కనెక్షన్ చెప్పి చెప్పేవారు. రే నాన్న, రూపాయి నోటు తొక్కకూడదు, లక్ష్మీదేవి కళ్ళకద్దుకో, పేపర్ అలా నలపొచ్చినా సరస్వతీదేవి నమస్కారం చేసుకో, అలా భూదేవిని తన్నుకుంటూ నడవకూడదురా, భూమి బాధపడుతుంది, భూదేవత నమస్కారం చేసుకో, పెద్దలకి అని ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు గమనించుకుంటూ, అమ్మకు 10 మంది పిల్లలు ఉన్నా ఆవిడ మనసు 10 మంది పిల్లల మీదే ఉండేది.
అవును.
వాళ్ళు ఒకళ్ళిద్దరినే పెంచలేకపోతున్నారు.
తీసుకెళ్ళి హాస్టల్లో వేయడాలు.
హాస్టల్లో వేసేసారు, మమ్మీ ఫీజు కడుతున్నాం కాబట్టి వాళ్ళే చూసుకుంటారు.
అవును.
ఏమ్మా వాళ్ళు ఎలా చూసుకుంటారు?
అవును.
వస్తువు నీది, నీ మనిషిని మీద నీకు శ్రద్ధ లేకపోతే అవతల వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఉండదు.
నువ్వు కూడా కోఆపరేట్ చేస్తేనే కదా.
అవును.
అందుకని ఇవాళ పిల్లలు చెడిపోతున్నారనే మాట నేను చచ్చైనా ఒప్పుకోను. చెడిపోతున్నది మొత్తం పెద్దవాళ్లే, తల్లిదండ్రులే. నన్ను తిట్టుకున్నా పర్వాలా, తల్లిదండ్రుల ప్రవర్తన సరిగ్గా లేదు. తండ్రిని అడిగితే నీకోసమే కదరా ఇదంతా సంపాదిస్తున్నాను, తెల్లారు లెగిస్తే మీ గురించే కదరా అంటాడు. ఎవడు చేయమన్నాడు నిన్ను? అంత పరిగెత్తుమని సంపాదించమని ఎవడన్నాడు? ఉన్నదాంట్లో తృప్తిగా బ్రతికితే పర్వాలా. ఇప్పుడు ఇంత సంపాదిస్తే వాడు ఏదో వ్యసనాల పాలే పాడైపోతే అప్పుడు ఎందుకురా నీ సంపాదన?
అవును.
ఏడ్చుకోనా? దేనికోసం చెప్పమ్మా?
సంపాదించే మార్గం వాడికి తెలియాలి కానీ నువ్వు సంపాదించి సంపాదించి
ఎందుకు? మరే నాన్నకు తోడు లేకపోతే చన్నీళ్ళకి వేడినీళ్ళు, వేడి నీళ్ళకి చన్నీళ్ళు అని చెప్తున్నారు, కరెక్టే, దానికి మితమేది?
లేదు.
వీడిపోతున్నాడుగా.
అవును.
నేను ఎప్పుడు చెప్తా, మళ్ళీ మీకు చెప్తా. ఇలాగే ఒక ఆయన వచ్చారు మా గురువుగారి దగ్గరికి. ఏమిట్రా నీదేమైనా తిరగల సంసారమా అని అడిగారు. వాడికి అర్థం కాల. ఏంటి మాస్టర్ తిరగల సంసారం ఏంటన్నాడు. రేయ్, తిరగలి విసిరేటప్పుడు కింద రాయి స్థిరంగా ఉంటుంది, పై రాయి మాత్రమే తిరుగుతూ ఉంటుంది, అప్పుడు పిండి చక్కగా నలుగుతుంది. రెండు రాళ్ళు తిరిగాయనుకో పిండి నలగదు.
అవును.
అలాగే తల్లి తండ్రి ఇద్దరు తిరిగారనుకో పిల్లలు నలిగిపోతారు. నేచరే, nature cures, doctor gets the credit.
అవును.
అలాగే నేచరే మళ్ళీ దీన్ని నడుం బిగిస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ చేసిందమ్మా, ఆల్రెడీ స్టార్ట్ చేసింది, ఇంకా చాలా ఉధృతంగా చేస్తుంది.
బాగా.
మానవుడికి మళ్ళీ కనువిప్పు కలిగేలాగా చేస్తుంది.
అవునమ్మా.
ఏదో పాట ఉండేది చూడు తల్లి, మనిషి మారలేదు అతని కాంక్ష తీరలేదు అని.
నా మనిషి.
అయినా ఇంకా మనిషి మారలేదు, ఎన్నెన్ని చేసుకుంటున్నా మనిషి మారలేదు.
అవును.
మారనప్పుడు ఏం చేస్తాడు? మారో అంటాడు. ఇక
అంతే.
రెండు అర్థాలు ఉన్నాయి.
నెమ్మదిగా చెప్పడం, మారకపోతే ఏం జరుగుద్దో చెప్పడం.
అంతే చెప్పడం మారకపోతే అంతే కదా తల్లి.
అవును. అవును.
అందుకనమ్మా మనం ఒకట్లే, ఇది ఒక రకమైన సైకిల్. అంటే ఒరే నీకే తెలిసి వస్తుందిలే పోరా అంటాం పిల్లల్ని చూడు, చెప్తాం మనం వినడు వాడు.
అవును.
పోన్లే రే నీకు నేను చెప్పినా నువ్వు వినడం లేదు కదా, నీకే తెలిసి వస్తుందిలే పో అంటాం కదా. దేవుడు కూడా అంతే, అడిగినవన్నీ ఇస్తున్నాడమ్మా. సరేలేరా నువ్వు అడిగింది నేను ఇచ్చాను, నీకే తెలిసి వస్తుంది, ఒకరోజు నువ్వే రియలైజ్ అవుతావు పో అంటాడు. ఇప్పుడు అదే జరుగుతుంది. సైంటిస్టులు కూడా అదే అన్నారుగా, పెద్ద పెద్ద కనిపెట్టాము మేము, అది చేసాం ఇది చేసాం, అణుబాంబులు కనిపెట్టాం, అవి కనిపెట్టాం, ఇవి కనిపెట్టిన వాళ్ళందరూ చివరికి ఏం కంక్లూజన్కి వచ్చారు? ఈ విజ్ఞానం అంతా కూడా వినాశనానికే అని మాకు అర్థమైంది.
అవును.
విజ్ఞానం వేరు, వివేకం వేరు, చాలా తేడా లేదా?
అవునమ్మా.
అందుకని మన పూర్వీకులు అస్త్రశస్త్ర విద్యలు నేర్పించిన అర్హత ఉన్నవాడికి ఎందుకు నేర్పించేవారు? అర్హత ఉన్నవాడికి నేర్పిస్తే దానిని ఎప్పుడు ప్రయోగించాలో ఇంగిత జ్ఞానంతో సమయానుకూలంగా.
సమయానుగుణంగా
అది అర్హత లేని వాడికి, ఇంగిత జ్ఞానం లేని వాడికి ఇచ్చేవారా? ఇస్తే వాడు ఎప్పుడు పడితే అప్పుడు ప్రయోగిస్తే ప్రమాదం ఎవరికి?
అవును, మళ్ళీ మళ్ళీ మనకే వస్తుంది అక్కడ.
వాడికి. మనకే అవుతుంది.
అవును.
సైకిల్ కొనిస్తాం మనం పిల్లడికి, అప్పటికప్పుడే వాడు బెల్లు కొడతాడు, అప్పటికప్పుడే చేయను, అప్పటికప్పుడే తొక్కేస్తాడు పెడల మీద, పరిగెత్తే పడతాడు, వాడు గోతులో పడతాడు పోయి.
అవును, అంతే అంతే.
మన పరిస్థితి అయినా అంతే అంతే కదా.
ఏది తెలియకుండా అర్హత లేకుండా.
అర్హత లేకుండా చేస్తే అలాగే అయిపోతాం.
అవును.
అదే వీటిని సరిగ్గా అర్థం చేసుకోకమ్మా. మన పురాణాలు కానీ, మన ఇతిహాసాలు కానీ, మన కావ్యాలు కానీ, గ్రంథాలన్నీ సరైన దిశలో కరెక్ట్గా మనం అర్థం చేసుకోగలిగితే అది అర్థమవుతుంది. ఏదో దాన్ని చదివేసేసామని చెప్పేస్తే రకరకాలుగా ఏదో ప్రక్షిప్తాలు పుట్టిస్తే వాళ్ళు రకరకాల వ్యాఖ్యానాలు చేసి విమర్శలు చేస్తే మళ్ళీ మనకే నష్టం.
అవును.
అందుకని పిల్లలకి నువ్వు మళ్ళీ మొదటికే వస్తున్నా, చిన్నప్పటి నుంచే వాళ్ళకి కావలసినటువంటి దాన్ని ఇస్తే వాళ్ళు చక్కగా అందుకుంటున్నారమ్మా. ఎందుకంటే నేను ఇప్పటికీ కొన్ని లక్షల మంది విద్యార్థుల మధ్య తిరిగిన దాన్ని, నా ఏమీ పిల్లలు స్కూల్స్కి వెళ్తుంటాను, కాలేజెస్కి వెళ్తుంటాను, పిల్లలకి ఫండమెంటల్స్ వాళ్ళకి ఏమక్కర్లే, మీరు వాళ్ళకి ఫండమెంటల్స్ కొన్ని నేర్పిస్తే వాళ్ళు చక్కగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కగా దిద్దుకోగలుగుతారు. ఇప్పుడు పిల్లలకి టీచర్ చెప్పింది చక్కగా పిల్లలు అనుసరిస్తున్నారు. పిల్లలు టీచర్ ఏమో ఒకటి చెప్తోంది, ఇంట్లోకి వస్తే అమ్మా నాన్న ఒకటి చెప్తున్నారు, ఏది వినాలి? అబద్ధం ఆడొద్దని టీచర్ చెప్పింది, ఇంట్లోకి వస్తే నాన్నేమో నాతో అబద్ధం ఆడిస్తున్నాడు, రే లేనని చెప్పరా అంటాడు. ఇంటికి ఎవరైనా వస్తే పడుకుంటే తల్లి కూడా ఏదో చెప్తే మరి ఇంట్లో లేవని ఏంటి మరి టీచర్ ఏమో అబద్ధం ఆడొద్దని చెప్పింది, మరి ఇంట్లోనే వీళ్ళు అబద్ధం ఆడమంటున్నారు, మరి నేను ఎటు పోవాలి, ఏది కరెక్ట్ అని పిల్లాడు కన్ఫ్యూజ్ అవుతాడు కదా.
కన్ఫ్యూజన్. అవునవును. అవునమ్మా,
అక్కడ వస్తుంది తేడా, అక్కడ స్టార్ట్ అవుతుంది.
అక్కడ స్టార్ట్ అవుతుంది మొదలు. నిజంగా తల్లిదండ్రులు చూసి పిల్లలు పెరుగుతారన్నది ఇక్కడి నుంచే.
అదేనమ్మా కరెక్ట్.
అవును. అప్పుడు గతంలో ఉన్న తల్లిదండ్రులు చూసి పిల్లలు పెరిగిన వాళ్ళు బాగానే ఉన్నారు.
బాగున్నారు.
కానీ ఇప్పుడు ఈ తల్లిదండ్రులు పిల్లలు పెంచడంలోని అటు తల్లిదండ్రులు కానీ ఫెయిల్ అయ్యారు, ఇటు పిల్లలుగాను ఇది అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించింది ఒక రకం, ఎలా బ్రతకాలన్నది ఇలా బ్రతుకుతున్నారు.
ఒక రకం
కానీ ఇప్పుడున్న పిల్లల్ని ఎలా బ్రతకాలో నేర్పించాలి, అది నేర్పించట్లేదు.
నేర్పించాలి.
అక్కడ ఎలా పరుగు పెట్టాలో మాత్రం నేర్పిస్తున్నారు.
ఎందుకు పరుగు పెట్టాలో నేర్పిస్తారు.